Tirupati కి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ Tirupati కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని నగర సంకీర్తన మండలి సభ్యులు జయమ్మ, వెంకటాద్రి, మురళి, విక్రాంత్ స్వామి అన్నారు. Tirupati నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడ వీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, జయమ్మ, కల్పన, ఉషారాణి, భారత్, పార్వతి, ధనలక్ష్మి, నిర్మల, వాసురెడ్డి, మునినాథారెడ్డి, కస్పా పద్మనాభం, చంద్రబాబు నాయుడు, కొండే చెంగారెడ్డి, సాంబోలు హరినాథ్, పొన్నాల జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్వతి, పద్మ, ఉషారాణి, జయమ్మ, మునికుమారి, సుశీల, మహాలక్ష్మి, నరసింహారెడ్డి, నాగరాజు, రాజశేఖర్ రెడ్డి, వాసు, సాయిరెడ్డి కళాకారులు పాల్గొన్నారు.
Tirupati లో ఆధ్యాత్మికంగా నగర సంకీర్తన జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య లోపల ఈ యొక్క నగర సంకీర్తన పురాతన నుంచి వస్తుంది. Tirupati లో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాము. అఖిలకోటి అయినటువంటి వెంకటేశ్వర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అదేవిధంగా గోవిందరాజ స్వామి గుడి, రాములారి గుడి, అదేవిధంగా కాళహస్తి, కపిల కపిలేశ్వర ఆలయము మనకు Tirupati లో ఈ పుణ్యక్షేత్ర ఆలయం ఉంది. మనం ఎంతో పుణ్యం చేసుకున్నాము. ఈ Tirupati పుణ్యక్షేత్రాన్ని ఉన్నందున వలన ప్రతి ఒక్కరూ భక్తి భావంతో ఈ యొక్క నగర సంకీర్తనకి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా మనలో ఉన్నటువంటి కొన్ని ఆలోచన విధానాలు కానీ టెన్షన్లు కానీ ఎన్ని పక్కన పెడితే భజనతో భక్తితో మీరు కానీ ప్రతి ఒక్కరు కానీ వస్తే భగవంతుడే మన మనము వాళ్ళ కృపకి పారుతూ ఆ భగవంతుడే మనల్ని ఎల్లవెల్లగా చల్లగా చూస్తాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షుగరు, బీపీలు ఉంటాయి. ఈ యొక్క భజనకు పాల్గొంటే మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉంటారని నేను కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ప్రతి వెంకటాద్రి శ్రీనగర్ కాలనీ.